MRO కళ్లలో కారం కొట్టి నిర్బంధించిన ఘటన ఏలూరు జిల్లాలో కలకలం సృష్టించింది. బుట్టాయిగూడెం మండలం ఇనుమూరు గ్రామంలో భూ వివాదంపై అధికారులు గిరిజనుల మధ్య రేగిన వాగ్వాదం ఘర్షణకు దారితీసింది. మాట మాట పెరగడంతో తహసీల్దార్ కళ్లలో కారం కొట్టి నిర్బంధించారు. దీంతో మిగతా అధికారులు పరుగులు పెట్టారు. యాండ్రపగడ సత్యనారాయణ, ఉదయ్ భాస్కర్, ఝాన్సీరాణులకు చెందిన సుమారు ఎనభై ఎకరాల భూమికి సంబంధించిన ప్రొటెక్షన్ ఆర్డర్తో వెళ్లిన రెవెన్యూ, పోలీస్ అధికారులపై తిరగబడ్డారు గిరిజనులు. పంటను దున్నుతున్న ట్రాక్టర్ డ్రైవర్పై దాడి చేశారు. అధికారుల వాహనాలను ధ్వంసం చేశారు. MROను చుట్టుముట్టి ముందు కదలకుండా నిర్బంధం చేశారు. వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి వచ్చి MROను విడిపించారు. ఇరు వర్గాల డాక్యుమెంట్లు పరిశీలించి మాట్లాడదామని హామీ ఇవ్వడంతో గిరిజనులు శాంతించారు. రెవెన్యూ అధికారుల ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు పోలీసులు.
తెచ్చుకుని అధికారుల చుట్టూ తిరుగుతున్నామండి. ఈరోజు పోలీసు వారు ప్రొటెక్షన్ ఇచ్చి పోలీసు వారు రెవెన్యూ వారు వచ్చి దున్నేస్తుంటే మమ్మల్ని వాళ్ళు వచ్చి కొట్టేశారండి. నన్ను మా అబ్బాయిని ట్రాక్టర్ ధ్వంసం చేసేసారండి. కారం ముత్యాలరావు, కా కొడిమి వెంకటేషు, అలాగే ఇంకొక ఐదు ఆరుగురు ఉన్నారండి. ఒక పది మంది ఇరవై మంది ఉన్నారండి. ఇప్పుడు వ్యవసాయం పోయి పది లక్షలు లాస్ అండి. ఇప్పుడు ట్రాక్టర్ పోయిందండి. మా తింటా కూళ్ళు లేవు. మనిషికి ఐదారు ఎకరాల పొలాలే ఉన్నాయండి. ఐదారు ఎకరాల లోపే ఉన్నాయండి అందరికీ. మా కుటుంబాలు చాలా ఉన్నాయండి, ఇరవై దాకా ఉన్నాయి ఆ ఎనభై ఎకరాల భూమి మీద. ఇప్పుడు మేము బతకడం చాలా కష్టమండి. ఇది జరిగిందండి ఈరోజు.